This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. ఇప్పుడు మనం హైదరాబాద్ మహానగరంలోని పోలీస్ ఆఫీసర్స్ మెస్లో ఉన్నాము. ఈరోజు తెలంగాణ ఉద్యోగుల సంఘం గౌరవ చైర్మన్ పద్మాచారి గారి జన్మదిన వేడుకలు చాలా అద్భుతంగా జరుగుతున్నాయి. దీంట్లో ఆ సంఘం ప్రతినిధులు, స్నేహితులు, కుటుంబ సభ్యులు, బంధువులందరూ పాల్గొంటున్నారు. పద్మాచారి గారి గొప్పతనం ఏంటి, ప్రత్యేకత ఏంటి, ఆయన చేస్తున్న ప్రజాసేవ కార్యక్రమాలు ఏ విధంగా ఉన్నాయి అనేది వాళ్ళ సోదరులు, మిత్రులు, తెలంగాణ ఉద్యోగుల సంఘం ప్రతినిధులు ఉన్నారు. వాళ్ళని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
నా పేరు ఎం రవీంద్ర కుమార్, తెలంగాణ ఉద్యోగుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడిని. నేను సెక్రటరియట్లో పనిచేస్తున్నా, సెక్షన్ ఆఫీసర్, ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో. నేను పద్మాచారి గారు వికారాబాద్ జిల్లా కొత్లాపూర్ విలేజ్ నుంచి, కుగ్రామమైన కొత్లాపూర్ విలేజ్ నుంచి వచ్చి వికారాబాద్లో స్టడీస్ చేసుకొని చాలా వెనుకబడిన కులాల నుంచి ఒక స్థాయికి ఎదిగిండు. ఆయన జీవితమంతా స్ట్రగుల్ చేసిండు. ఆయన గురించి మొదటి నుంచి మాకు తెలిసిన వ్యక్తిగా ఆయన ఈ స్థాయిలో ఉండడము, ఇంతమంది ఫోన్ చేస్తే ఇంతమంది వచ్చే అవకాశం ఉంది. ఆయన గురించి చెప్పాలంటే ఎస్ఏపి కాలేజీలో చదువుకున్నాడు వికారాబాద్లో. తర్వాత ఎల్ఎల్బి చేసిండు. చేసిన తర్వాత చాలా కష్టపడ్డాడు. తర్వాత అప్పటి నుండి కూడా బీసీ ఉద్యమాల్లో పాల్గొన్నాడు. బీసీలు అంటే వినలేని సేమ. తర్వాత ఆయనకున్న సేవా దృక్పథాన్ని విస్తరించి తెలంగాణ ఉద్యోగుల సంఘం, ముందు ఆంధ్రప్రదేశ్ ఉద్యోగుల సంఘంలో పనిచేసి తెలంగాణకు జరుగుతున్న అన్యాయాలను ఎదిరించి దాన్ని తట్టుకోలేక తెలంగాణ ఉద్యోగుల సంఘం స్థాపించడం జరిగింది. ఆయన one of the founder member. అక్కడ ఆర్గనైజింగ్ సెక్రటరీగా, జనరల్ సెక్రటరీగా, ప్రెసిడెంట్గా అంచెలంచెలుగా ఉద్యోగుల సంఘాన్ని స్థాపించిండు. సచివాలయంలో సెక్షన్ ఆఫీసర్గా వచ్చి అక్కడి నుంచి ఆంధ్రప్రదేశ్ సచివాలయంలో జనరల్ సెక్రటరీగా ఎలక్ట్ అయ్యిండు. ప్రత్యేక తెలంగాణ ఏర్పడిన తర్వాత అధ్యక్షుడిగా వ్యవహరించిండు. తెలంగాణ వ్యాప్తంగా, ఏపీ వ్యాప్తంగా, తర్వాత వేరే వేరే రాష్ట్రాల్లో కూడా ఆయనకు తెలిసిన వ్యక్తులు చాలామంది ఉన్నారు. ఆయన ఎల్ఎల్బి చేసిన తర్వాత ఆఫ్టర్ రిటైర్మెంట్ ఖాళీ ఉండకుండా హైకోర్టులో ప్రాక్టీస్ చేస్తున్నాడు. సుప్రీంకోర్టులో మెంబర్షిప్ తీసుకొని సుప్రీంకోర్టులో అటెండ్ అవుతున్నాడు. ఒక లాయర్ల కౌన్సిల్ ఏర్పాటు చేసుకొని దాంట్లో ఈ సబ్జెక్ట్ అని కాదు, అన్ని సబ్జెక్టులలో వాళ్ళు టేకప్ చేసి ఎవరెవరు ఏది చేయగలుగుతారో ఆ విధంగా డిస్ట్రిబ్యూట్ చేసి ఫ్రీ సర్వీస్ చేస్తున్నాడు. నిజం చెప్పాలంటే ఏ విధమైన ఆశ లేకుండా ఎవరితోని ఏం చేయగలుగుతారని, ఇప్పుడు ఎవరన్నా ప్రాబ్లమ్స్లో ఉన్నారు, ఆ గైడెన్స్ కావాలంటే ఇమ్మీడియట్గా ఎవరి దగ్గర దొరుకుతుంది అంటే పద్మాచారి దగ్గరికి, పద్మన్న దగ్గరికి పోండి, మీకు సరైన గైడెన్స్ ఇస్తాడని. ఆయనకున్న పరిచయాలు అపారము. ఆయన తెలియని వ్యక్తులు చాలా మట్టుకు, ఆయన తెలియని వ్యక్తులు చాలా తక్కువ. ఇప్పుడున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దగ్గర నుంచి, కేసీఆర్ దగ్గర నుంచి, మొదటి నుంచి వీళ్ళు అధికారంలో రాక ముందు నుంచి పరిచయాలు ఉన్నాయి. వీళ్ళు ఇప్పుడంటే మనం వెళ్ళడము కష్టమవుతుంది అక్కడికి ప్రోటోకాల్, కానీ ముందు నార్మల్గా వెళ్ళి కలిసేది. అటువంటి పరిస్థితుల్లో ఈ ఆయన రిటైర్ అయిన తర్వాత ఈ 62వ జన్మదినం జరుపుకుంటున్నాడు. ఆయనకి భగవంతుడు మరింత ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని, మంచి భవిష్యత్తును ఇవ్వాలని భగవంతుని కోరుకుంటున్నాము.